గాక. ప్రభు అంటున్నాడు, నంబర్ 1, నిన్ను గొప్ప జనముగా చేస్తా.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి
రెండవదిగా నిన్ను ఆశీర్వదిస్తా. ఎప్పుడు?
నువ్వు లేచి.
నీ ఉన్న ప్రాంతము నుండి నీవు లేచినప్పుడు. పచ్చి నిజం చెప్తాను, మీరు నమ్ముతానంటే. అందరూ ఎక్కడ చేరిపోయారో తెలుసా? అయితే మాలపల్లి లేకపోతే గూడెం. ఏమనుకో మాకు ఆన్లైన్లో ఉండి చెప్తున్నా, ఇది చెప్పకపోతే మీకు ఎక్కదని అట్లా చెప్పా. ఇంకా కొత్తగా ఇంకొక సేవకుడు వచ్చాడు, ఆయనకు కూడా ఎక్కడ కనపడిందంట? అక్కడే కనపడిందంట. ఇది ఎంతవరకు రైటో మీరు ఆలోచన చేసుకోండి. బీసీ కాలనీస్లో సువార్త లేదు, ఓసీ కాలనీస్లో సువార్త లేదు, కొత్త కొత్త ప్రాంతాల్లో సువార్త లేదు. కేవలం సువార్త లేని ప్రాంతాలు ఎక్కడున్నాయో చూడడానికి మనం నడవాలి. మనం బండేసుకెళ్తే కనబడవు, మనం కారు వేసుకెళ్తే కనబడవు. Just walk. మా బిడ్డలు, మాతో కలిసి పనిచేసే బిడ్డలు, తిమోతి ఇప్పుడు మొదలెట్టాడు, మోషే మొదలుపెట్టాడు, మా బిడ్డలు కరుణాకర్ గారు చేశారు ఈ పని. వర్తమానం విన్న తరువాత వెళ్ళి అన్ని జనుల మధ్యలో పరిచర్యను మొదలుపెట్టారు. అసలు మొన్న అయితే ఒక ఆయన ఊరి పేరు చెప్పను, ఆన్లైన్లో ఉన్నాను, ఎరగబడిపోయి తిరగబడిపోయాడు. ఏంట్రా అసలు ఇక్కడ ఎవడున్నాడు, మీకు ఒక్కడన్నా ఉన్నాడా? అసలు ఇక్కడ మీటింగ్ వద్దంటే వద్దు, పొరపాటున ఇక్కడ పెట్టారో ఏం జరుగుతుందో చూస్తానంటున్నాడండి.
వద్దు
నేను అన్నా, నువ్వు ధైర్యంగా ఉండు, మైక్ వద్దంటే ఆపేయండి, కానీ మీటింగ్ చేసేది మాత్రం చేసేదే.
చేసేది.
నాకు తెలిసిన ఆవిడకి ఒక పెద్ద ఆవిడకి చెప్పాను, అమ్మో వాళ్ళంటే మామూలుగా ఉండదులేండి పాస్టర్ గారు, ఇంకోటి ఏదన్నా ఉంటే చూడండి నన్ను. సర్లే, ఇక ప్రార్థనే మనకు దిక్కు కదా అని ప్రభు వైపే చూసాం. నేను వెళ్ళాను, కారు దిగటంలోనే ఒక ఇంట్లోకి తీసుకెళ్లారు. ఆ ఊరిలో ఆయన 30 ఎకరాల యజమానంట. ప్రేమతో తీసుకుని వెళ్ళి నన్ను గారెలు పెట్టి, బూరెలు పెట్టి, స్వీట్లు పెట్టి, భోజనం పెట్టి నెంబర్ 1గా చూశారు. అయ్యా అది మందే, ఇది మందే, అది మందే, మొత్తం అన్నీ మనయ్యని అంటున్నాడు. ప్రభు కార్యం చేశాడు అనుకున్నాను. మన దగ్గర కూడా రమ్మన్నా, నా నెక్స్ట్ వీక్లో మన దగ్గరికి వచ్చాడు. మంచి ట్రీట్మెంట్ ఇచ్చి దేవుని కృపలో కింగ్గా చూసి పంపించారు. ఎంతో సంతోషించాడు. దేవుని కృప ఏంటంటే నాతో పాటు వర్తమానంకి వచ్చేసరికి ఆయన కూడా వచ్చి అక్కడ కూర్చున్నాడు. అప్పుడు దాకా తాగి చిందులేసినాడు కిక్కురు మంటలా. ఏంట్రా పెద్దనే కూడా ఇక్కడేనా? ఈడేమో పోరంబాకులోడు, ఊరినే రోడ్ల అమ్మడి తిరిగి పెంచి. ఇక్కడేమో 30 ఎకరాల ఆసామి యజమానుడు. ఇంకెక్కడ మాట్లాడతాడు? దేవుడు మీకు కాలు పెట్టడానికి స్థలాన్ని ఇస్తాడు.
దేవుడు మీ కొరకు ద్వారాలు. మనం చేయవలసిందల్లా దేవుని స్వరాన్ని వినడం, విన్న ప్రకారముగా వెళ్ళడం. దేవునికి స్తోత్రం. వెళితే చాలు, దేవుడు అక్కడ మనల్ని గొప్ప జనముగా. వాళ్ళు ఏమంటారంటే అసలు మీకు ఇక్కడ ఒక్కడన్నా లేడు కదా. లేని మాట వాస్తవమే, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన బిడ్డలే. రేపు ప్రొద్దున వారి గృహాల్లో సువార్త కూడిక జరగబోతుంది, గృహ కూడిక జరగబోతుంది. అదే గ్రామంలో మీరు సభలు పెట్టబోతున్నారు. వాళ్ళందరూ మీరు ఇట్లా అనుకోవాలి, అక్కడికి వెళ్ళి ప్రభువు నన్ను పిలిచాడు కాబట్టి ఈ గ్రామంలో నేను గొప్ప సభలు జరిగించబోతున్నాను. చెప్పొద్దు వాళ్ళకి. మళ్ళీ చెప్తే అపవాదికి సందు దొరుకుతుంది. చెప్పొద్దు, మనసులో పెట్టుకుని దైవ దర్శనాన్ని పొంది. నిన్ను ఆశీర్వదించి
నీ నామమును గొప్ప చేయుదును.
మీకు కూడా తక్కువేం చేయడంట. ఎవరి నామాన్ని? నీ నామాన్ని. స్తోత్రం. ఎవరైతే ఆయన మాట విని వస్తారో వాళ్ళ నామాన్నంట దేవుడు ఏం చేస్తాడంట? నువ్వేంట్రా నీ పేరు ఎంచుకున్నావేంటి? ఎంచుకోకూడదు కదా, నా పేరు వేయాలి అని దాని ఉద్దేశం. బోధకులు పెద్ద బోధకులే కానీ చాలా ఘోరమైన తప్పులు చేసే బోధకులు అన్నమాట. ఎట్లాగో చెప్పనా, ఇక్కడ ఒక పెద్ద అయ్యగారు ఉంటాడు, పక్కనే ట్రాన్స్లేటర్ ఉంటాడు, వాడిని టీవీలో చూపించరు,
చూపించరు,
ఈయన్నే చూపిస్తారు. ఎందుకని? మళ్ళా ఈ ట్రాన్స్లేట్ చేసేవాడు ఎక్కడన్నా కనబడితే ఎక్కడ మళ్ళా వానితో పాటు పైకి వచ్చేస్తాడో, పిలుస్తారు, అయ్యా నువ్వు ఫలానా దైవజనంతో ఉండేది మీరు కదూ అనే చిన్న అవకాశం ఏదన్నా.
పిలుస్తారు,
ఇలాంటి తప్పుడు క్రియలు ముఖ్యంగా మన దేశంలో, ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో బలంగా జరుగుతాయి. ఇది అసూయ కదా, ఇది ఈర్ష్య కదా.
ఆమె.
ఇక నేనే, నా కొడుకే అమెరికా వెళ్ళాలి, నా కొడుకే ఇంగ్లీష్ మాట్లాడాలి, నా కొడుకే మిషనరీ అవ్వాలి, నా కొడుకే టీవీలో కనపడాలి, నా కొడుకే బోధ చేయాలి, నా కొడుకే అన్నీ, ఇంకెవ్వడు కనబడ్డానికి దేవుని మహాకృపలో ఇమ్మానుయేల్లో అలాంటి పరిస్థితి లేదు అని మేము చెప్పగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.